Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకువన లేచి ఇటు రీతిగా ప్రభువును స్తుతించడానికి చక్కటి అవకాశం ఇచ్చారు. అందును బట్టి ఆయన ఉన్నతమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసయ్య నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నూతన దినములో దీవించి నడిపించును గాక. రండి, ఈ దినము కూడా ఆహ్వానిస్తున్నాను ప్రేమతో అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులు కండి. వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే తెరచి చూడండి, లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా 25వ సంకీర్తన 5వ చరణం నుండి 2వ భాగాన్ని చదువుతూ ఉన్నాను. నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహిమగల మా రాజ్యానికి స్తోత్రాలు. సర్వాధికారివి, సర్వశక్తిమంతుడవు, ఆత్మతో సత్యముతో ఆరాధించబడుతున్న ఉన్నతమైన దేవుడవు, నీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ నామము ఘనపరచబడుతుందని విశ్వసిస్తూ ఉన్నాం. సంతోషిస్తూ ఆనందిస్తూ మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డలు వీక్షిస్తూ బలపడుతుండగా మరింత మందిని మీరు బలపరిచి నీ కృపను వర్ధిల్లింపచేయండి. క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి ఈ వాక్యం లేక ఈ మాటలు కీర్తనకారుడైనటువంటి దావీదు చెప్తున్న మాట, దేవుని కొరకు కనిపెట్టేటువంటి ఒక చక్కటి ఆయుధం. ఆయన చిత్తమే మన జీవితంలో సిద్ధించాలి, ఆయన చిత్త ప్రకారమే మన జీవితం నడిపించబడాలి. నూతన నిబంధన క్రింద దేవుడు తన ఆత్మ ద్వారా తన ధర్మ విధులను మన మనసులో ఉంచి వాటిని మన హృదయంలో వ్రాస్తానని చెప్పి దీని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మరొక విధంగా చెప్పాలంటే నూతన జన్మ అనుభవం పొందినప్పుడు ఆయన మనస్సును గ్రహించగలిగేటువంటి సామర్థ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. చూడండి, వాక్యంలో ఒక చక్కటి మాట ఉంటుంది. ఆకాశములు భూమికి ఏమండి పైన ఎంత ఎత్తుకున్నాయో ఆయన తలంపులు మన తలంపుల కంటే అంతా ఎత్తుగా ఉంటాయి. ఆ సత్యాన్ని మనం గమనించాలి. ఇది ఎప్పుడు కూడా నిలిచే ఉంటుంది. స్థిరత్వం కలిగినటువంటి సత్యం అది.
పిల్లల, దేవుని మనస్సును తెలుసుకోవడానికి దేవుని సన్నిధిలో కనిపెట్టడం అనేటువంటి ప్రక్రియను సేవకుడు సూచనల కొరకు తన యజమానుని తట్టు చూచినట్టు సరిపోల్చవచ్చు. 123వ సంకీర్తన 2వ చరణంలో ఉపమాన రీతిగా ఒక మాట చదవబడింది, మీరు చూడండి. దేవుని ఎదుట మనము శ్రద్ధతో ఏకాగ్రత ఉన్నప్పుడు అనేకమైన విషయాలు మనము ఊహించలేనటువంటి, గ్రహించిన అనేకమైన విషయాలు మనలను ఆకర్షించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే అదే సమయంలో వేరే విషయాలు ఏవి కూడా మనల్ని ఆకర్షించవండి. మనం శ్రద్ధ ఏకాగ్రత ఎప్పుడైతే దేవుని మీద ఉందో ఆ మనస్సు చాలా అనేక లోతైన మర్మాలను ఆకర్షిస్తుంది. అదేవిధంగా ప్రక్క విషయాలు అదే సమయంలో ఆకర్షించడానికి అవకాశము ఉండదు. చూడండి, ఒకవేళ పైనుండి మనము దేవుని స్వరాన్ని వినాలి అని అంటే ఆ స్వరము కొరకు కనిపెట్టాల్సినటువంటి ఆలోచన చేయాలి. అదే సమయంలో ఆ చుట్టుప్రక్కల వచ్చేటువంటి శబ్దములు ఏవైతే ఉన్నాయో, ధ్వని తరంగాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మన చెవులు మూసుకోవడం అనేది తప్పనిసరి. ఉపవాసముతో ప్రార్థనలో ఉన్నటువంటి 5 ప్రవక్తలు అంతేకాకుండా బోధకులు కలిసి కనిపెట్టినప్పుడు మొదటి మిషనరీ ప్రయాణాన్ని గురించి సూచనలు వారు పొందుకున్నారు. అపోస్తుల కార్యగ్రంథం 13వ అధ్యాయంలో ఆయన కొరకు కనిపెట్టినట్లు కొద్ది సమయం కూడా మనల్ని మనం ప్రత్యేకపరచుకోకపోతే, కేటాయించుకోకపోతే సందిగ్ధ పరిస్థితులలో దేవుని చిత్తం నుండి తప్పిపోడగల ముఖ్య కారణమవుతుంది. బాప్తిస్మిచ్చి యోహాను తల కొట్టబడింది. ఆ విషయం ప్రభువుకు తెలిసింది. అది ఆయనకి సామాన్యమైన వర్తమానం కాదు, చాలా క్లిష్టమైనటువంటిది. ఎందుకంటే యోహాను యేసుక్రీస్తు ప్రభు వారు ఒక కుటుంబ సభ్యుడు, అంతేకాకుండా ఒక జత పనివాడు. ప్రభు ఎప్పుడైతే ఆ మాట అన్నాడో దోణి ఎక్కి అరణ్య ప్రాంతం ఒంటరికి వెళ్ళిపోయాడు ఏకాంతంగా. తన స్నేహితుడు లాజరు వ్యాధిగ్రస్తుడు ఉన్నప్పుడు కూడా ఆయన 3 దినాలు అక్కడ ఉన్నాడు తప్ప వెంటనే వెళ్ళలే. ఎందుకో తెలుసా? ఆ సమయంలో తన తండ్రి చిత్తం ఏదో, తన తండ్రి మనసును తెలుసుకోవడానికి కొద్ది ఆ దినములు ఆలస్యం అనేది జరిగింది. ఆలస్యం తర్వాత పునరుద్ధానం యొక్క అద్భుతం ఏంటి అక్కడ చూడడం జరిగింది. వాళ్ళు చూడండి, ఆ పని చేయడానికి మార్గం సిద్ధపరచడం మాత్రమే కాకుండా పునరుద్ధానం గురించినటువంటి అమూల్యమైన సత్యాలను అక్కడ ఉన్న వారందరూ గ్రహించడంలో సిద్ధపరిచాడు యేసు ప్రభు. దేవుని స్తోత్రం కలిగిన గాక. చూడండి, మనం కొన్నిసార్లు ఎటు తోచిన పలుసు నిల్చుంటాం. ఎక్కడ వెళ్ళాలో తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఎంచుకోవాల్సిన మార్గాలు మన ముందు చాలా కనపడతాయి. ఎక్కువ ఉన్నప్పుడు మనం చేసిన పని ఏంటంటే దేవుని నడిపింపు వరకు కనిపెట్టడం అనేది చాలా ఆవశ్యకం.
మంచికి అతి మంచికి మధ్య వ్యత్యాసాన్ని గుర్తించడం కంటే మంచి చెడుల మధ్య వ్యత్యాసాన్ని నిర్ణయించడం చాలా సులభం అవుతుంది. మనకు ఏది మంచిదో అది దేవుని నుండి మాత్రము తెలియజేస్తుంది. ఆది నుండి అంతం ఎరిగిన వాడు ఆయన ఒక్కడే. కనుక ఉదయకాల సమయం పిల్లరా, మనం ఏదైతే కావాలో, ఏదైతే మంచిది మనం నడవాలనుకుంటున్నామో, ఏదైతే మంచి చేయాలనుకుంటున్నామో, ఏ మంచి మార్గం నడవాలనుకుంటున్నామో అది దేవునికి తెలుసు. ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అయితే మనం చేయాల్సిన ఏంటంటే ఆయన చిత్తము కొరకు కనిపెట్టుకుండాలి. యెషయా భక్తు క్షమించాలి, భక్తుడు దావీదు అదే అంటున్నాడు, నీవే నా రక్షణకర్తమైన దేవుడవు, దినమెల్ల నీ కొరకు నేను అంటే ప్రతిరోజు దేవుని కొరకు కనిపెడితే అమూల్యమైనటువంటి సత్యాలు ఆయన మనకు బోధించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తల వంచి కన్ను మూసుకోండి, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా లోతైన నీ మాటలు వింటున్నాం. ప్రతిదినం కూడా మనం బలపరుస్తున్నాం. ఈ దినం కూడా అదే రీతిలో మనం బలపరిచే విధంగా నీ మాట విన్నందుకు స్తోత్రాలు. నీ కృప, నీ కాపుదల, నీ సన్నిధానం మనం బలపరుచు, స్థిరపరచు. మీరు మహిమ పొందండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరినీ ఆత్మీయంగా బలపరచండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.